వెల్కమ్ టు రామోస్ టీవీ ఏదైతే ప్రెస్ లో నా నియోజకవర్గ ప్రజల గురించి నా నియోజకవర్గ ప్రజల సమస్యల గురించి వారికి ఇరవై ఐదు సంవత్సరాల తెలుగుదేశం ఎమ్మెల్యే ఆయాలో జరిగిన అన్యాయం గురించి మాట్లాడుతూ అభివృద్ధి కార్యక్రమాల గురించి నేను ప్రస్తావించడం జరిగింది ఎందుకు అభివృద్ధి కార్యక్రమాలను సంపూర్ణంగా చేయలేకపోయాము రోడ్ల విషయంలో అంటే పరిటాల సునీతనే కారణం అని చెప్పడం జరిగింది మన నియోజకవర్గంలో ముప్పై మూడు రోడ్లు రాప్తా నియోజకవర్గంలో ముప్పై మూడు రోడ్లు ధర్మవరం నియోజకవర్గంలో పంతొమ్మిది రోడ్లు కలిపి యాభై రెండు రోడ్లను మన పరిటాల సునీత కాంట్రాక్టర్గా ఎస్కేసి కన్స్ట్రక్షన్ పేరుతో పనులు తీసుకోవడం జరిగింది ఎస్కేసి కన్స్ట్రక్షన్ అంటే ఎల్ఆర్ఎన్ చౌదరి కాంట్రాక్టరు ఆ కంపెనీలో ల లబ్ధిదారులు వీళ్ళు పరిటాల కుటుంబీలు వీళ్ళంతా ఒకటే అందులో నేను ప్రజలకు తెలియజెప్పే విషయం ఏంటంటే ఈ యాభై రెండు రోడ్లలో ఈ యాభై రెండు రోడ్లలో రెండు వేల పద్దెనిమిది నుంచి నేటి వరకు ఐదున్నర సంవత్సరాల కాలంలో ధర్మవరం నియోజకవర్గానికి సంబంధించిన పంతొమ్మిది రోడ్లలో పదహారు రోడ్లు వేసినారు సుంటక్క కొత్తగా ఎమ్మెల్యేగా నడబై పోటీ చేయాలనుకుంటా ఉంది కాబట్టి పంతొమ్మిది రోడ్లలో పదహారు రోడ్లు పూర్తి చేసింది రాప్తా నియోజకవర్గంలో ముప్పై మూడు రోడ్లకు గాను మూడు రోడ్లే పూర్తి చేసినారు దానిలో కూడా ఇంకా ఒక ఒకదానికి బీటీ అయ్యలే అది కాకుండా ఇంకోటి ఏదో మట్టి పని స్టార్ట్ చేసినారని తెలుస్తోందంటే మూడు నాలుగు అంటే ఇరవై ఐదు సంవత్సరాలు రాజకీయ భిక్ష పెట్టినటువంటి రాప్తాడు నియోజకవర్గ ప్రజల పైన మీరు చూపిస్తున్నటువంటి ప్రేమ విశ్వాసము కృతజ్ఞత ఏ పార్టీవి అనేది చేత ఉంది ఈ విషయాన్ని నిన్న నేను ప్రస్తావించదచ్చా అయితే ఈ ముప్పై మూడు రోడ్లకు సంబంధించినటువంటి గ్రామాల ప్రజలకు నేను చేసే మూడు రోడ్ల వివరాలు కూడా నేను తెలియజెప్తాను ఇంకొక మీరు లేట్ అవుతుంది అనుకున్నా కూడా తప్పదు పాపిరెడ్డిపల్లి గ్రామము సుతకుంటపల్లి గ్రామము రెడ్డివారుపల్లి గ్రామము పకీరప్ప తాండ కృష్ణాపురము కొద్దిరెడ్డిపల్లి నుంచి రేవు చాపట్ల పాలబావి ఎంచెర్లోపల్లి రోడ్డు వర్సన్నాయ్పల్లి రోడ్డు ఫిర్తి చెన్నై చెన్నైకోట రంగంపేట రోడ్డు శివపురము శివపురం కొట్టాల రోడ్డు కోనాపురం రోడ్డు గోయవాన్ల కొట్టాల రోడ్డు చిన్నపేట నామర్థల రోడ్డు బసంపల్లి రోడ్డు నారసముద్రం రోడ్డు పెనుగొండవరపల్లి ఉప్పరవాళ్ళ ఉపరవాన్లపల్లి రోడ్డు బైలవైనపల్లి రోడ్డు బొల్లవాట్లపల్లి రోడ్డు చిన్నమలాయపల్లి రోడ్డు చంద్రమూరు రోడ్డు రామానపల్లి రోడ్డు రంగంపేట రోడ్డు అనంతరం తగ్గించి గురుదిల్ల నుంచి గురదిల్ల తాండ ఆత్మకూరు నుంచి ఆత్మకూరు పేరూరు రోడ్డు నుంచి పాపంపల్లి ఆత్మకూరు నుంచి కూర్లపల్లి సింగంపల్లి నుండి సింగంపల్లి తాండ ఈ మధ్య షూరిటీలు పెట్టుకొని చంద్రబాబు నాయుడు బెయిల్ మీద బయటకు వచ్చాడు షూరిటీలు పెట్టుకొని ఎవరో షూరిటీలు పెడితే ఆయన బెయిల్ మీద బయటకు వచ్చాడు ఆయన వచ్చేసి బయటకు వస్తానే బాబు షూరి భవిష్యత్తు గ్యారెంటీ అని ఒక ప్రోగ్రామ్ని స్టేట్ వైడ్ తీసుకొని వెళ్ళండి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయండి అని ఒక ఆరు కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో తెలంగాణలో ఐదు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు అనేది దానికి దాదాపు కాపీ కొట్టి ఒక ఆరు గ్యారెలకు పంపిస్తా ఉన్నాడు అంతకుముందు ఎప్పుడూ ఆయన ఎవరికి చెప్పిన మాట మీద నిలబడి చంద్రబాబు నాయుడు గారు ఎవరికి కూడా హామీ ఇచ్చిన మేరకు న్యాయం చేసింది లేదు మోసం ఆ మోసం చేసే కార్యక్రమాన్ని గతంలో తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగులో వాళ్ళ మేనిఫెస్టో అనే కార్యకర్తలు అయితే ఇంటింటికి తీసుకుంటారు మోసం చేసినారో అదే కార్యకర్తలు మళ్ళీ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ ఇంటింటికి పంపిస్తా ఉన్నారు ప్రత్యాచిత నాయకత్వంలో ఆమె మనవడు మనవరాలు వాళ్ళందరినీ ఎత్తుకొని బాగా అల్లముగా చూసుకుంటా హాలిడేస్ టూ అండ్ హాఫ్ ఇయర్ హాలిడేస్ స్పెండ్ చేసినాక వచ్చింది ఇప్పుడు తిరుగుతుంది బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ సో ఆమె నాయకత్వంలో స్థానికంగా తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధారంలో ఇంటింటికి పోతా ఉన్నారు నేను విజ్ఞప్తి చేసేది ఏమంటే ప్రజలారా ఈ ముప్పై మూడు రోడ్లకు సంబంధించినటువంటి గ్రామాల ప్రజలారా ఈ బాబుషూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అని మీ ఇంటికి తెలుగుదేశం పార్టీ నాయకులు వస్తే మీ ఊరి రోడ్డును కాంట్రాక్టర్ సునితమ్మను వేయించమనండి ఆమెను ఆ రోడ్డు పూర్తి చేసి రమ్మని చెప్పండి రోడ్డు ఎందుకు వేయడం లేదని ప్రశ్నించండి పరిటాల ప్రశ్నించండి ఆమె రాకుండా పోతే స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ప్రశ్నించండి ఒక ముప్పై రోజులు గడువు ఇవ్వండి మా ఊరి రోడ్డు ముప్పై రోజుల్లో పూర్తి చేసి పని గడువు ఇవ్వండి ఇవ్వని పక్షంలో ప్రజాస్వామ్య పద్ధతిలో మనకు ఏదైతే సాధనాలు ఉన్నాయో ధర్నాలో ప్రొటెస్టో నిరసనలో తెలిపేటువంటి కార్యక్రమాలు చేయండి అదేవిధంగా అయినప్పటికీ కూడా వాళ్ళు అయినప్పటికీ కూడా పరిటాలు సొంత రోడ్లు వేయకపోతే ఓటు అనే ఆయుధంతో బుద్ధి చెప్పండి రెండవది పరిటాల సునీత అని కొడుకు ఎమ్మెల్యే ఓడిపోయాక ఏమీ చేయడం లేదు ఎక్కడ వాళ్ళు ఏం పట్టించుకోవడం ఉండిపోయినారు బాధలో ఉండిపోయినారు వాళ్ళు కాబట్టి ఏమీ చేయలేదు అంటే అనుకుంటే మొక్కలో క్యారేసినట్లే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కియా ఫ్యాక్టరీ దగ్గర ఇలా రియల్ ఎస్టేట్ ఆయన భూములు కొంటనే ఉన్నాడు ఎమ్మెల్యే నసనగొండలో వీళ్ళ క్రషర్ కూడా ఆగలే ముత్తాలంపల్లి దగ్గర క్రషర్ ఉంది అది కూడా ఆగలే అది ఆడిస్తూనే ఉన్నారు పక్కన కర్ణాటక పోతానే ఉన్నారు ఆ నశనకోట చుట్టూ ఉన్న గ్రానైట్ పారీలు ఆగలే వీళ్ళకి సంబంధించిన గ్రానైట్ పారీలు ఆగలే నలభై సంవత్సరాలుగా ఇలా బాగా పడుతున్న అదీప గ్రానైట్స్ కొత్తగా మళ్ళా గ్రానైట్ ఫీజులు వచ్చినాయి ఇంకో రెండు మూడు సంవత్సరాలు అక్కడ గ్రానైట్ ఫీజులు వచ్చినాయి వీళ్ళ కప్పం కట్టి పనులు చేస్తూనే ఉన్నారు పెనుగొండలో వీళ్ళ క్రషరు ఆగలే వీళ్ళ కాంట్రాక్టులు ఆగల పెనుమండల ఇంకా అవి కాకుండా హిందూపురం మడగశ ప్రాంతంలో కూడా వీళ్ళ పనులు చేస్తున్నారు ధర్మపురంలో రోడ్లు వేస్తున్నారు హిందూపురంలో పనులు చేస్తున్నారు మడగశలో పనులు చేస్తున్నారు పెనుమండలో కాంట్రాక్టులు చేస్తున్నారు వీళ్ళ ఆదాయాలు తగ్గకుండా గ్రనేటు లీజులు నడుపుతా ఉన్నారు క్రషర్లు నడుపుతా ఉన్నారు ఇవి కాదని ఇంకా సిద్ధార్థ కన్స్ట్రక్షన్ రేట్లో రైల్వే కాంట్రాక్టర్ కూడా పనులు చేస్తున్నారు వీళ్ళకి ఎక్కడ పూచిక పూల నష్టం జరగలేదు ఇది ఇంకా కాదని ఇది ఇది కాదని కృష్ణా భవన్ అనేది ఒక ఒక పాత బాపనోళ్ళదో కొండోళ్ళదో భవన్ అని హోటల్ బ్రాహ్మీణ్ ఆ హోటల్ని ఇప్పుడు కూడా పర్యటన హాయంలో బెదిరించి కొన్నాడు అనేసి ప్రచారం ఉంది వాస్తవాలు నాకు తెలియదు ఇప్పుడు ఆ బిల్డింగ్ పడగొట్టి పెద్ద కాంప్లెక్స్ కడతాన్నారు మన సుధా శాంతి థియేటర్ పక్కన పెద్ద కాంప్లెక్స్ కడతాను అంటే వీళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు వైఎస్ఆర్ ప్రభుత్వంలో పేదలందరికీ సంక్షేమ పథకాలు పంచి సంతోషం పరుస్తూ ఉంటే వీళ్ళకు మరి ఎవరి మద్దతు ఉందో వీళ్ళ వీళ్ళ బలం ఏమీ దగ్గర ఆర్థికంగా వీళ్ళ బలుపున దగ్గర వీళ్ళు వీళ్ళ ఆదాయాలు ఏం దగ్గర అన్ని చోట్ల చేస్తున్నారు అన్ని చోట్ల ఆదాయాలు పెంచుకుంటున్నారు అన్ని చోట్ల పనులు చేస్తున్నారు కానీ వీళ్ళని ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎమ్మెల్యేలుగా మంత్రిగా చేసిన రాప్తాడు నియోజకవర్గంలో ప్రజల్ని పీడించాలని వీళ్ళు శానిజం ప్రదర్శిస్తూ ఇక్కడ మాత్రం రోడ్లు చేయడం గా కాంట్రాక్టర్లుగా ఇది జేతవాదా నేను తెలియ మీ బాగోగుల గురించి మీ మంచి చెడ్డల గురించి దాతల సహకారంతో మా వ్యక్తిగత సంపాదన నుండి అనేక కార్యక్రమాలు చేసినాం పేరూరు డ్యాంకు నీళ్ళు తీసుకొచ్చే దానికి కాలువలు తగినాం బోయినపల్లి డ్యాంకు నీళ్ళు తీసుకొచ్చేదానికి కాలువలు తగినాం గంగలగుంట లింగనపల్లి బొమ్మేపత్తి చెరువులకు నీళ్లు తీసుకొచ్చే కాలువలు తగినాం గోపాలప్ప గుంట దగ్గర కాలువ తొగినాం చెరులోపల్లి పాల్వాయి ప్రాంతంలో కాలువ తొగుతాం ఇవన్నీ రైతులకు నీళ్ళు ఇవ్వాలా తావు నీళ్ళు ఇవ్వాలా చెరువుల నీళ్ళు వస్తే డ్రింకింగ్ వాటర్ పెరుగుతుందని ఇవి కాకుండా అమ్మడాయిని ఏర్పాటు చేసినాం ఎన్నో వేల మంది రైతులు ఈరోజు మంచి ధరతో పాలు పాలు తీసుకుంటా ఉన్నాం కరోనా కష్టకాలంలో కూడా ప్రజలకు అండగా నిలబడినాం ముగ్గురు అన్నదమ్ములకు కూడా శక్తివంచం లేకుండా పని చేసినాం కోట్ల రూపాయలు దాతలు కూడా ఇచ్చినారు అట్లనే ప్రజలకు వివిధ రూపాల్లో పంచిపెట్టాం పెట్టాం ఆక్సిజన్ ప్లాంట్లు కొన్నాం కాన్సన్ట్రేటర్లు కొన్నాం శక్తివంచం లేకుండా గుళ్ళకు గోపురాలకు మంచి చెడ్డ సాగులకు ఆసుపత్రులకు చదువులకు ఎవరికి ఏమి ఇబ్బంది ఉన్నా పలుకుతాం మా రాబతా నియోజకవర్గ వర్గము మా కుటుంబము మా ప్రజలు మా అన్నదమ్ములు మా అచల్లెల్లో వాళ్ళందరూ కలిసి ప్రేమగా నన్ను గెలిపించుకున్నారు కాబట్టి అంతే ప్రేమను మేము తిరిగి రిటర్న్ గిఫ్ట్ ఇస్తాము మా బాధ్యత సత్యత వరకు మేము ఇది చేస్తూనే ఉంటాం జగనన్న ఆశీస్సులతో జగనన్న ఆశీస్సులతో పదిహేడు వేల ఇళ్లను శాంక్షన్ చేయించుకున్నాం ఇంకొక ఎనిమిది వేల ఇళ్లను మళ్ళీ శాంక్షన్ పంపినారు వెళ్ళిపోవడం ముప్పై జలజీవన మిషన్ ద్వారా నూట ముప్పై ఐదు కోట్లు శాంక్షన్ చేయించుకున్నాం ఇంటింటికి ఈ కుళాయిలకు కూడా దాదాపుగా పదహైదు పదహారు కోట్లు అదనంగా అవి కూడా శాంక్షన్ చేయించుకున్నాం అంటే దాదాపు నూట యాభై కోట్ల రూపాయలు డ్రింకింగ్ వాటర్ అదేవిధంగా అనంతపురం తగరకున్న రోడ్డు తప్పనిసరిగా ఎన్నికలలోపు పూర్తి చేసుకుంటాం దాని మీద మేము పూర్తిగా శ్రద్ధ పెట్టుకున్నాం అదేవిధంగా లోక్తు రిజర్వ రిజర్వాయర్ కూడా ఈ మధ్యనే మెగా జరిగింది దాన్ని కూడా ఎన్నికలలోపు దాని పనులు మొదలు పెడతాం గణనీయమైనటువంటి ప్రోగ్రెస్ని కనపరుస్తామని తెలియజెప్పడం జరిగింది